హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక మంచి ఫ్లాట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ ఫ్లాట్ ఇప్పుడు నేను వివరాలన్నీ తెలియజేస్తాను. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసరికి మాత్రం నార్త్ ఫేసింగ్, సింహద్వారం నార్త్ ఫేసింగ్. చూడండి, అది టేక్ వుడ్ డోర్ అండి. సింహద్వారం వచ్చేసరికి టేక్ వుడ్ డోరు, ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, ఉత్తర ఫేసింగ్ లో ఈ ఫ్లాట్ అయితే ఉందండి. రోడ్ సైడ్ బాల్కనీ ఉన్న ఫ్లాట్ అండి. ఇంకా వివరాలు తెలియజేసే ముందు ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఏదైనా ఎక్కడైనా అమ్మడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఏమీ లేదండి, ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ ఫ్లాట్ మంచి ధరలో అయితే లభిస్తుంది. ఇప్పుడు దయచేసి వీడియో మొత్తం చూడండి, నేను వివరాలన్నీ తెలియజేస్తానండి. ఫ్రెండ్స్, ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే పెద్ద విశాలమైన హాలు, అలాగే రోడ్ సైడ్ బాల్కనీ ఉన్న ఫ్లాటు, అలాగే దేవుడి మందిరం ఉందండి. అలాగే కిచెను, చాలా విశాలమైన కిచెను. కిచెన్ నుంచి మనకి రోడ్ సైడ్ బాల్కనీకి కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే ఒక బెడ్రూమ్ లోంచి కూడా రోడ్ సైడ్ బాల్కనీ కూడా వెళ్ళొచ్చండి. బాగుందండి, చాలా బాగుంది. ఎంత విశాలంగా ఉందో చూడండి. ఈ హాల్ మాత్రం చాలా విశాలంగా ఉంది. అలాగే పైన పాల్ సీలింగ్స్ కానీ అన్ని తయారు చేసేసే ఉన్నదండి. ఈ అపార్ట్మెంట్ కట్టి కరెక్ట్ గా తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి. ఈ అపార్ట్మెంట్ కట్టి కరెక్ట్ గా తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి. ఓన్లీ వచ్చి మీరు ఈ ఫ్లాట్ చూసుకుని మీకు నచ్చితే వెంటనే ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే ఇది ఇంచుమించుగా ఒక ముప్పై సంవత్సరాల వరకు పనిచేస్తుందండి. ఇది గాంధీనగర్ మెయిన్ సెంటర్లో అయితే ఉందండి. కాకినాడ గాంధీనగర్ మెయిన్ సెంటర్లో అయితే ఈ ఫ్లాట్ అయితే ఉందండి. ఇప్పుడు దేవుడి మందిరం చూస్తున్నాం అంటే అది చూడండి ఎలాగుంది, అలాగే వెంటిలేషన్ ఎలాగుంది కూడా ఒకసారి క్లియర్గా చూడండి. దేవుడి మందిరం కోల్లో కూడా మనకి మనకి పాల్ సీలింగ్ చేసేసే ఉన్నదండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే విశాలంగానే ఉన్నదండి దేవుడి మందిరం కూడా. అలాగే బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. ఫ్రెండ్స్, చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను అనేసి అంటే మీరు అర్థం చేసుకోవాలి. అలాగే దీనికి కిచెన్ కిచెన్ పక్కన కూడా విశాలంగా ఇచ్చిన డైనింగ్ హాల్ కూడా ఉందండి. ఇప్పుడు కిచెన్ చూస్తున్నామండి. కిచెన్ ఒకసారి చూడండి మీరు ఎంత విశాలంగా ఉందో. కిచెన్ కూడా బాగుందండి. మనకి స్పేసియస్ గానే కిచెన్ కనిపిస్తుంది. అలాగే కిచెన్ లో కూడా కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయండి. అలాగే బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఈ ఫ్లాట్ త్రీ బిహెచ్కే కదా, దీని యూడిఎస్ వచ్చేసరికి యాభై తొమ్మిది గజాలు ఇస్తున్నారండి. యూడిఎస్ఏ యాభై తొమ్మిది గజాలు ఇస్తున్నారు. ఇక్కడ గజం కాస్ట్ వచ్చేసరికి క్లియర్ గా గజం కాస్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి ఒక లక్ష పదివేల పైనే ఉందండి. ఒక లక్ష పదివేల పైనే ఉందండి. అంత రేట్ ఉందండి ఖచ్చితంగా. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఈ అపార్ట్మెంట్ ఉంది కాబట్టి ఆ రేట్ అయితే ఉందండి. ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నామండి. ఆ బెడ్రూమ్ కూడా ఒకసారి మీరు క్లియర్ గా చూడండి, విశాలంగా ఉందా, ఎలా ఉంది ఏంటి. అలాగే బెడ్రూమ్ లో కూడా క్లియర్ గా మీకు చూపించడం జరుగుతుంది. కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయండి. అలాగే పైన పాల్ సీలింగ్ కూడా చేసేసే ఉందండి. అలాగే లైటింగ్స్ కానీ ఏది అస్సలు చిన్న పెట్టుబడి అనేది లేదండి. పెట్టుబడి కోసం అస్సలు మీరు ఆలోచించక్కర్లేదు, పెట్టుబడి అనేది లేదు. ఎటు వచ్చి పెట్టుబడి వచ్చేసరికి ఓన్లీ పెయింట్లు వేసుకుంటే సరిపోతుందండి, అంతే అండి. ఇంకా అంతకు మించి మీరు అస్సలు ఈ ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఆ ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు చేయని అవసరం లేదండి. అలాగే ఇంకొక బెడ్రూమ్ కూడా చూస్తున్నామండి. ఆ బెడ్రూమ్ కూడా ఒకసారి మీరు క్లియర్ గా చూడండి. ఈ బెడ్రూమ్ లోంచి మనం కిచెన్ లోకి, సారీ ఈ బెడ్రూమ్ లోంచి మనం రోడ్ సైడ్ బాల్కనీ కూడా వెళ్ళొచ్చండి. ఈ బెడ్రూమ్ కూడా మనకి కబ్బోర్డ్స్ తయారు చేసేసే ఉన్నాయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అది కూడా ఒకసారి నేను మీకు చూపించడం జరుగుతుంది చూడండి. పైన పాల్ సీలింగ్ కూడా బాగా చేశారు ఈ బెడ్రూమ్ కి కూడా. ఓన్లీ మనకి ప్రతి ఒక్కరికి ఇష్టపడే ఏరియా ఈ గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అండి. ఎందుకంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ జస్ట్ అపార్ట్మెంట్ మీద కిందకి దిగి బస్సు ఎక్కచ్చండి. మళ్ళీ బస్సు దిగి హాయిగా అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోవచ్చండి. అస్సలు పెద్దగా నడనవసరం నడుచుకుని వెళ్ళే బస్సు ఎక్కటాలు, ఆటోలు ఎక్కటాలు అలాంటిది ఏమీ ఉండదండి. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంది ఈ అపార్ట్మెంట్. అందుకనేసి బాగా ఉపయోగపడే ఏరియాలోనే ఉంది, బాగా ఉపయోగపడుతుంది ఈ ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళకి. అలాగే రోడ్ సైడ్ బాల్కనీ కూడా ఒకసారి మీరు చూడండి, చూపించడం జరుగుతుంది చూడండి. చాలా పెద్ద బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. ఇది రోడ్ సైడ్ బాల్కనీ. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇది చాలా పెద్ద ఫ్లాట్ అండి. పదహారు వందల ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ అయితే ఉందండి. నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ పదహారు వందల ఎస్ఎఫ్టీలో ఈ ఫ్లాట్ అయితే ఉందండి. North facing flat. ఈ ఉత్తర ఫేసింగ్ ఫ్లాట్ ఎవరికి పడుతుంది అనేసి అనుకుంటే వాళ్ళు వచ్చి డైరెక్ట్గా మీరు లైవ్లో మీ కళ్ళతో మీరు చూడొచ్చండి. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే వారు వచ్చి మీకు డైరెక్ట్గా చూపించడం జరుగుతుందండి. మీరు చూసి ఈ ఏరియాని మీరు వెంటనే నచ్చుతారు, వెంటనే నచ్చుతుంది ఈ ఫ్లాట్, మీరు వెంటనే మీ సొంతం చేసుకుంటారనే నమ్మకం మాత్రం నాకు ఉందండి. ఎందుకంటే అంత ఎక్సలెంట్గా ఉంది. చాలా విశాలమైన గదులు, అలాగే పెద్ద హాలు, పెద్ద కిచెను ఇలాగ ఉన్నది కాబట్టి అండి మీకు ప్రతి ఒక్కరికి నచ్చే ఏరియాలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు చూసిన తర్వాత మీకు నచ్చుతుంది అనేసి నేనైతే మీకు క్లియర్గా వివరిస్తున్నానండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే గాంధీనగర్లో మెయిన్ రోడ్ కానుకొని ఉన్న ఈ ఫ్లాట్ని మే నిజంగా సొంతం చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులే అనేసి చెప్తానండి. యాభై తొమ్మిది గజాలు యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారంటే దీని కాస్ట్ వచ్చేసరికి కూడా యాభై తొమ్మిది లక్షల వరకు చెప్తున్నారండి. అందులోని రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉందండి. అది ఆ విషయంలో అయితే మీరు ఏ రేట్ విషయంలో అసలు ఇబ్బంది పడిన అవసరం లేదు. ఇప్పుడు మూడు బెడ్రూమ్లో మూడో బెడ్రూమ్ చూస్తున్నామండి. అలాగే దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూస్తున్నాము. అన్ని మీరు క్లియర్ గా చూశారు కదా ఫ్రెండ్స్. చూసిన వెంటనే అలాగే ఇప్పటి వరకు వీడియో ఓపికతో చూసినందుకు thank you so much అండి. ఏదైనా వివరాల కోసం కాల్ చేయండి, మేము వివరాలు తెలియజేస్తామండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే రేట్ మాత్రం తగ్గిస్తారండి. ఆ విషయం మాత్రం గమనించండి. మరి ముఖ్యంగా మీ స్నేహితులకు కానీ బంధువులకి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మీ ప్రాపర్టీ అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేద్దామండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much. Thank you.